రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందరు కూడా చేతులు జోడించండి, అనండి స్వామి. ఓం మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధి.
రామ శ్రీరామ జయ జయ రామ. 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 రామ జయ జయ రామ. రామ శ్రీరామ జయ జయ రామ. రామ శ్రీరామ జయ జయ శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆగండి.
పంతులు పంతులు గారు పంతులు గారు ఒక్కొక్కరు లోపలికి పంపించండి. జై శ్రీరామ్.
శ్రీరామ
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ జయ
రామ రామ భద్రాచల రామ.
రామ శ్రీరామ జయ జయ రామ.
రామ శ్రీరామ జయ జయ రామ.
రామ శ్రీరామ హరే రామ హరే రామ రామ రామ
హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
స్వామి
జై హనుమాన్.
స్వాములందరూ కూడా హనుమాన్ జయంతి, హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మన మామిడిపల్లిలో నిర్వహిస్తున్నటువంటి హనుమాన్ ఉత్సవాలు, శ్రీ అనంత ఆంజనేయ స్వామి మామిడిపల్లి ఉత్సవాలు ఈ రోజున పౌర్ణమి కాబట్టి, చైత్రశుద్ధ పౌర్ణమి కాబట్టి ఈరోజు ఆంజనేయ స్వామికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పంచామృత అభిషేకాలతో పాటు హనుమాన్ చందురం కూడా అభిషేకంగా నిర్వహించడం జరుగుతుంది. తదుపరి ఇట్టి అనంత ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రతి ఒక్కరు కూడా వీడిసి ఆధ్వర్యంలో ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి అన్నదాన కూడా కార్యక్రమం కూడా ఘన వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరియు శ్రీ అనంతాంజనేయ స్వామి దేవస్థానంలో ఆంజనేయ స్వామికి ప్రతి ఒక్కరు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. అదేవిధంగా మొక్కులు ఎవరైతే మొక్కుకున్నటువంటి మొక్కులు ఉన్నాయో పెళ్లి కాని పిల్లలకు పెళ్లి అనంత ఆంజనేయ స్వామి ఆశీర్వాదం వల్ల పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎవరికైతే సంతానం లేదనుకుని వచ్చిన భక్తులందరికీ కూడా సంతానం కూడా అవడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కుకున్నటువంటి కోరికలన్నీ కూడా శ్రీ అనంత ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో అందరూ కూడా గ్రామ సభ్యులందరూ కూడా సుఖంగా ఉన్నారని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా వీడిసి సర్వ సమాజ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ అనంతాంజనేయ స్వామి దేవస్థానంలో గురుస్వాములు దాదాపుగా ఒక నలుగురు బొట్టు గురుస్వామి, అదే రాజగురుస్వామి మరియు మాణిక్యం గురుస్వామి మరియు మైపాల్ గురుస్వామి, అదేవిధంగా రవిగౌడ్ మేడిదాల రవి గురు రవిగౌడ్ గురుస్వామి, అదేవిధంగా ప్రవీణ్ గౌడ్ గురుస్వామి మరియు మహేందర్ గురుస్వామి స్వాములందరూ కూడా దాదాపుగా ఒక ఇరవై మంది గురుస్వాములు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా సభ్యులంతా కూడా మాలలు ధరించినటువంటి మాలాధారణ స్వాములు దాదాపుగా నూట యాభై నుంచి నూట అరవై మంది సభ్యులకు ఈ సంవత్సరము మాల వేయడం జరిగింది. జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్.
గురుస్వాముల యొక్క ఆశీర్వాదములతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ మామిడిపల్లి అనంత ఆంజనేయ స్వామి ఆలయం వంద సంవత్సరాల చరిత్ర గలది.
ఇక్కడ ఇప్పుడు జరిగిన పంచామృత సహిత సింధూర అభి అభిషేకంలో మా వీడీసీ సభ్యులందరం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరియు ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమం మా ఏరియా మా చుట్టుపక్కల ప్రాంతాల్లోనే చాలా పెద్దది. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాళ్ళ బియ్యంతో మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి పది నుంచి పదిహేను వేల మంది భక్తులు ఈ అన్నదానంలో పాల్గొంటారు. ఇంతటి మహిమ గల ఈ అనంత ఆంజనేయ స్వామి ఆలయం మా మాడిపల్లిలో ఉండటం మా గ్రామ ప్రజలందరికీ చాలా గర్వకారణం. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఈ కార్యక్రమంలో ఈ అనంత ఆంజనేయ స్వామి పూజా కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరికీ జై శ్రీరామ్. మరోసారి హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కిరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే.
నీ నామ స్మరణం దివి మార్గము రణధీరుడా నీ
లైవ్ చెప్పలేదు.
బోలో భగత వీర హనుమానికి, రాజా రామచంద్ర భగవానికి, వెంకటాంజనేయ స్వామి భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం
రాజా భగవానికి జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 పవన వీర హనుమానికి రామ్.
రామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫోన్ చేస్తుండు స్వామి. స్వామి నువ్వు లోపలికి పోతే బయట ఫోన్ చేసి తప్పు కదా. నువ్వు పోయి పో స్వామి, స్వామి బయటనే ఉంటాడు. ఫోన్ చేస్తే బయట ఉంటే నువ్వు పోయి.
దివ్య చరణం శరణము బలధాముడా.
సత్యనారాయణ పూజ చేసేవారు ఇక్కడ మైక్ పై వద్ద చందా రూపంలో కూర్చోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా చందాదారులు వచ్చేవారు ఇక్కడ మైక్ పై వద్ద ఇవ్వగలరు.
స్వామి పో స్వామి, స్వామి పో స్వామి, చూస్తున్నారు.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర
వీడియో ఇస్తున్నాడు స్వామి, జరుగు స్వామి, వీడియో ఇస్తున్నాడు.
జరగాల స్వాములు.
జరగాలి.
అరటిపండు ఉంటే మన అరటిపండు స్వామి నన్ను మంచిది.
మనం.
అరటిపండు స్వామి,
లేవు లేవు,
అరటిపండు ఇమ్మని ఒకటి.
ఏం లేవు.
అరటిపండు స్వామి.
ఓకే, వీడియో వస్తే ఫోటో రాదు.
నీ నామ స్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా.
वज्रकाय महावीर विक्रम मारुति नंदन हनुमा, शोक निवारण भूतनायक असुर निकंदन कनुमा।